టిడిపి సీనియర్ నేతది గురువింద సామెత వైనం. పత్రికలు చెప్పని నిజాలు, విషం చిమ్ముతున్న పచ్చ మీడియా. అమ్మో ఎమ్మెల్యే కిలాడి కేజీఎఫ్, మట్టి భూములు ఉఫ్, ఎమ్మెల్యే అక్రమార్జనలో రోషగాడు. గుంటూరు జిల్లాలో తెగబడిన నేత, గ్రావెల్ మైనింగ్లో వంద కోట్ల దందా. గుంటూరు జిల్లాలో అత్యంత కీలకమైన గ్రామీణ నేపథ్యం ఉన్న ఆ నియోజకవర్గం పేరు చెబితే ఉద్దండుడు ఎన్జీ రంగా ముందు గుర్తొస్తారు. అలాంటి చోట రెండు వేల పంతొమ్మిదిలో రెండున్నర దశాబ్దాల తర్వాత టీడీపీపై వైసీపీ విజయం సాధించింది. అక్కడ గెలిచిన ప్రజాప్రతినిధి వైసీపీ కీలక నేత అల్లుడు కావడంతో ఆయన ఆగడాలకు అంతులేదు. రైతులకు అన్యాయం, అధికారులు కార్యకర్తలు హడల్. గుంటూరు జిల్లా పక్క నియోజకవర్గంలోని ఓ టీడీపీ సీనియర్ అధికారులు కార్యకర్తలు హడలని పచ్చ మీడియా కోడై కూస్తుంది. గుంటూరు జిల్లా పక్క నియోజకవర్గంలోని ఓ టీడీపీ సీనియర్ నేత ఆయన సోదరుడితో కలిసి కొన్నేళ్లుగా ప్రజలను ఎలా మోసగించాలి, అక్రమ గ్రావెల్ మైనింగ్, ఇసుక రిపీట్ ఇసుక క్వారింగ్ చేసి వేలాది కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఎలా కొల్లగట్టాలి, ప్రజా ఖజానాన్ని ఎలా దోచుకోవాలి, పాడి రైతుల నోటిలో మన్ను కొట్టి వారి ఆస్తులు బోనస్లు ఎలా కొట్టేయాలి, డైరీలోని ఆస్తులను తన తండ్రి ట్రస్టు సభ్యుల ఖాతాలోకి ఎలా మళ్లించాలి అనే ఆలోచనలో ఆయన నిత్యం మునిగి తేలుతుంటారు. ఈ వ్యవహారంలో అందవేసిన చేయి ఆయనది. ఆయన చేస్తున్నది తప్పు కానట్టు ఇతరులు చేస్తున్నది అక్రమం, అవినీతి, దోపిడీ అంటూ అధికార పార్టీ ప్రజాప్రతినిధులపై ఆయన దుమ్మెత్తిపోసి చేస్తున్న విమర్శలు, దుష్ప్రచారాలు నిజాన్ని మరుగుపరిచి అసత్యాన్ని పదే పదే మాట్లాడుతూ ప్రజలను నమ్మబలకాలని చూడడంలో ఆయన ఘనాపాటి. ఇలా ఆయన గురువింద సామెత చందాన ఒంటిపై ఉన్న మచ్చలు చూసుకోకుండా ఎదుటివారిపై మచ్చలు ఉన్నాయంటూ నమ్మించి ఇతరులపై ఎలా బురద చల్లాలని చూడడంలో ఆయనకాయనే సాటి. ఆయన చేసేవన్నీ సక్రమమని, ఇతరులు చేసేవన్నీ అక్రమమని గ్లోబల్ ప్రచారం చేస్తుంటాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సీనియర్ ఓటమి చవిచూడటంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా తన చేయి దాటిపోతుందేమో అన్న భయం ఆయనకు పట్టుకుంది. గత టీడీపీ ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా ఉన్న ఆ నాయకుడు, ఆయన సోదరుడు కలిసి ఆయన నియోజకవర్గంలో ఉన్న గ్రావెల్ మైనింగ్, మంగళగిరి సమీపంలో గుండమేడ తదితర గ్రామాల్లో అక్రమ ఇసుక క్వారీయింగ్ చేసి వేలాది కోట్ల రూపాయలు దండుకున్నారు. ఈ వ్యవహారం తెలుసుకున్న అప్పటి వైసీపీ అధినేత, ప్రతిపక్ష నేత హోదాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్వారీలను సందర్శించి అక్కడ మైనింగ్ అధికారుల తీరుపై ఆయన నిప్పులు చెరిగారు. అక్రమ క్వారింగ్ వెంటనే నిలిపివేయాలని వార్నింగ్ ఇచ్చారు. దీంతో అప్పట్లో ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది.
సుమారు నలభై ఐదు సంవత్సరాల క్రితం డైరీని దివంగత రాజ్యసభ సభ్యులు యడ్లపాటి వెంకటరావు పాల ఉత్పత్తిదారుల సంక్షేమం కోసం కోఆపరేటివ్ చేబ్రోల్ మండలంలో డైరీని నెలకొల్పారు. టిడిపి సీనియర్ నేత అయిన ఆయన తండ్రి డైరీ చైర్మన్గా ఎక్కువ కాలం నుంచి కొనసాగుతున్నారు. అయితే ఈ డైరీపై సీనియర్ నాయకుడి కన్నుపడింది. ఎలాగైనా సొంతం చేసుకోవాలని ఆ నేత సొసైటీగా ఉన్న డైరీని కోఆపరేటివ్ లిమిటెడ్గా మార్చుకున్నారు. రెండు వేల పద్నాలుగులో అప్పటి వైసీపీ ఇన్ఛార్జ్ ఈ డైరీని అక్రమంగా కబ్జా చేసుకున్నారని న్యాయస్థానాన్ని ఆశ్రయించి రిట్ పిటిషన్ వేశారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా అధికారంలో చంద్రబాబు నాయుడు ఈ సీనియర్ నేత వద్ద వందల కోట్ల రూపాయలు తీసుకొని ఆ డైరీని కోఆపరేటివ్ లిమిటెడ్గా మార్చుకోవడానికి అనుమతులు ఇచ్చారు. పాల ఉత్పత్తిదారుల సహకారం సంఘంను ఓ టీడీపీ నాయకుడికి కట్టపెట్టడం చట్టవిరుద్ధమని కొంతమంది పాల ఉత్పత్తిదారులు కూడా కోర్టులో దావా వేశారు. అలాగే డైరీకి చెందిన సుమారు పది ఎకరాల భూమి కోట్లాది రూపాయలు ఆ సీనియర్ నేత ట్రస్టుకు కోట్లాది రూపాయలు మళ్లించి ఆసుపత్రి నిర్మాణం చేసి ఆయన భార్యను ఆసుపత్రి మేనేజింగ్ డైరెక్టర్గా నియమించారు. ఆయన తనయురాలను ఆసుపత్రి పాలకవర్గంలో డైరెక్టర్గా నియమించి ఆ ఆసుపత్రిని ప్రారంభించడానికి మూడుసార్లు వాయిదా పడింది. అప్పటికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఆ నేత వందల కోట్ల రూపాయలు ముడుపులు తీసుకుని ఆసుపత్రిని ప్రారంభించారు. ఇటీవల డైరీ ప్రభుత్వానికి చెందినదని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఆ నేతను అరెస్టు చేసింది. దీనిపై ఆ నాయకుడు కోర్టును ఆశ్రయించి పూచీకత్తుపై జైలు నుంచి విడుదలయ్యారు. ఈ డైరీ వ్యవహారం కోర్టులో నడుస్తుంది. వేలాది కోట్ల రూపాయల ఆస్తులను రక్షణ కల్పించుకోవడానికి టీడీపీ ఆ నేత ఎన్నికల్లో శాసనసభ్యులుగా గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అలాగే పొన్నూరు పట్టణంలో తన మేనమామ పేరుతో ఎండోన్మెంట్ స్థలాన్ని లీజుకు తీసుకుని కబ్జా చేశారు. ఎన్నికల్లో టీడీపీ సీనియర్ నేత మైలేజీని పెంచుకోవడానికి వైసీపీ నేతలు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వంపై లేనిపోని విమర్శలు, ఆరోపణలు చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు. పొన్నూరులో స్థానిక ప్రజాప్రతినిధి చేస్తున్న అభివృద్ధి, ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేకపోతున్నారు. ఎలాగైనా వైసీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజాప్రతినిధులపై లేనివి ఉన్నట్లు, ఉన్నవి లేనట్లు తెలుగుదేశం పార్టీ నాయకులకు హితబోధ చేస్తున్నారు. ఇరవై ఐదు ఏళ్లుగా శాసనసభ్యునిగా ఉండి నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి శూన్యమని చెప్పాలి. వైసీపీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులను చూసి ఆయన తట్టుకోలేకపోతున్నాడు. ప్రభుత్వంపై ఏకాడికి అవాకులు చవాకులు పేలుతూ రాజకీయ లబ్ధి పొందాలని ఆ టీడీపీ సీనియర్ నేత అత్యాశ పడుతున్నాడు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఎమ్మెల్యేగా గెలిచిన ఆ సీనియర్ నాయకుడు పురపాలక సంఘంలో ఎన్నో సంవత్సరాలుగా కాంట్రాక్ట్ బేస్ వర్కర్లుగా పనిచేస్తున్న వారిని తొలగించి కడుపు కొట్టి టీడీపీ పార్టీకి చెందిన ఆ నాయకుడు ఉసురు పోసుకున్నారు.
కొత్తగా నియమించిన వంద మందికి పైగా పారిశుద్ధ్య కార్మికుల వద్ద ఒక్కొక్కరి వద్ద రెండు లక్షల రూపాయల చొప్పున లంచం తీసుకొని కొత్త వారిని తీసుకున్నారు. నీరు చెట్టు పథకం కింద నియోజకవర్గంలోని చెరువులను తవ్వి ఇసుక మట్టిని అమ్ముకొని కోట్లాది రూపాయలు ఆ సీనియర్ నాయకుడు సొమ్ము చేసుకున్నాడు. బెల్ట్ షాపులు ఆయన హయాంలో విచ్చలవిడిగా ఏర్పాటు చేయించి కోట్లాది రూపాయలు దండుకున్నారు. ఆ సీనియర్ నాయకుడు అక్రమాలు, అవినీతికి పాల్పడి భూములు కబ్జా చేసి కోట్లాది రూపాయలు దండుకున్న ఆయన నీతిమంతుడిగా మరొకరిపై బురద చల్లే నీచ నీచమైన విమర్శలకు పాల్పడుతూ పచ్చ మీడియా ద్వారా విషం కక్కుతున్నారు. రానున్న ఎన్నికల్లో టిడిపి సీనియర్ నేత సభ్యునిగా గెలిచి నియోజకవర్గంలో ఉన్న వనరులను కొల్లగొట్టాలని పథక రచన చేస్తున్నారు. పొన్నూరులో అప్ప ఆరాటమే గాని బావ బతికేది లేదనే చందాన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉంది. రానున్న ఎన్నికల్లో పచ్చ మీడియా చంద్రబాబు సుపుత్రుడు, దత్తపుత్రుడు సునామీలో కొట్టుకుపోవడం ఖాయం. రెండు వేల ఇరవై నాలుగు ప్రభంజనంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రావడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం చరిత్రాత్మకం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.